Welcome to R3 Telugu news channel. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియోలో కనిపిస్తున్నది అబాది జమ్మికుంట 13 వార్డులోని హిందూ శ్మశాన వాటిక. దీనికి సెంట్రల్ గవర్నమెంట్ నుండి 54 లక్షలు, మున్సిపల్ నుండి 20 లక్షల రూపాయలు, మొత్తం 75 లక్షల రూపాయలు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇక్కడ పూర్తి పనులు కాకముందే ఈ శ్మశాన వాటికను గత పాలకవర్గం ఓపెనింగ్ చేసినారు. చుట్టూ కంపౌండ్ వాళ్ళు లేదు, మధ్యలో సీసీ లేదు, అక్కడ మెట్లు లేవు. వర్షం వచ్చిందంటే వరదంతా ఇక్కడనే ఆగుతుంది. దానివల్ల ప్రజలకు ఇబ్బంది అవుతుందని చెప్పి నేను గత 5/5/2025 రోజున ప్రజావాణిలో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. తర్వాత మున్సిపల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. సార్, ఈరోజు పరిస్థితి ఇలా ఉంది, అక్కడ 75 లక్షల నిధులతో వర్క్ చేశారు, అంత వర్క్ అక్కడ లేదు, 75 లక్షల రూపాయల వర్క్ లేదు అని నేను చెప్పడం జరిగింది. దానిపైన కమిషనర్ గారు మీది కలెక్టర్ దృష్టికి వేయింది, మీరు ప్రజావాణిలో ఏదైతే దరఖాస్తు చేసుకున్నారో మేము దాన్ని రిప్లై ఇవ్వడం జరిగింది. దీనికోసం ఇంకొక 20 నుండి 25 లక్షలు అయితే ఆ ఫుల్ కాంపౌండ్ వాల్ మరియు ఈ సీసీ ఇలాంటి ఏర్పాటు చేసుకోవచ్చని మేము కలెక్టర్ గారికి లెటర్ రాయడం జరిగిందని కమిషనర్ గారు చెప్పారు. నేనేమంటున్నానంటే పూర్తి పనులు కాకముందుకు ఎందుకు ఓపెన్ చేసినారు? ఈరోజు వర్షం వస్తే చూడండి బురద ఎట్లా ఉన్నదో. ఒక శవం రావాలి అంటే బురదలో రావాలన్నా? 75 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కనీసం ఇక్కడ చూడండి తుమ్మలు అంత హైట్లకి వెళ్ళి వాటర్ కిందికి వచ్చి మొత్తం నీటి జలమైపోతుంది ఇక్కడ. అందుకోసం నేను వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు దీనిపైన చర్యలు తీసుకొని ఏదైతే ఇక్కడ కట్టినారో ఆ కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే 75 లక్షల రూపాయల వాల్యూ ఇక్కడ ఉపయోగం లేదు, ప్లస్ మళ్ళీ ఇంకొక 25 లక్షల రూపాయలు అదనంగా రావాలని మీరే అంటున్నారు. కాబట్టి వీటిపైన ఏ అవకతవకలు జరిగినా ఉపేక్షించేది లేదు. కాబట్టి దయచేసి వెంటనే మాకు సీసీ అక్కడ మెట్లు వేయాల్సిందిగా, చుట్టూ కంపౌండ్ వాల్ కట్టాల్సిందిగా మేము ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. అబాది జమ్మికుంట గ్రామ ప్రజలమందరం కలిసి దీన్ని వెంటనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ గారికి మరొకసారి విన్నవించుకుంటున్నాను.